ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. భారతీయ వంటకాల్లో ఉల్లిగడ్డకున్న స్థానం మరి ఏ దానికి లేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. దాదాపు ప్రతి వంటకాల్లోనూ ఉల్లిగడ్డ తప్పనిసరిగా వాడతారు. ఉల్లిగడ్డ వాడడం వలన మంచి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని ఆహారాన్ని ఆహార నిపుణులు చెబుతున్నారు. ఇంత అద్భుతమైన పోషకాలు ఉన్న ఉల్లిగడ్డను వీళ్ళు మాత్రం తినకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
మన వంటింట్లో ఏ కూరగాయలు ఉన్నా లేకున్నా ఉల్లిగడ్డలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వీటిని ప్రతి కూరలో వేస్తాం. నిజానికి ఉల్లిపాయల వల్ల కూర టేస్టీ అవుతుంది. ఇదొక్కటే కాదు, ఉల్లిపాయలు మన ఆరోగ్యానికి కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. ఉల్లిపాయల్లో ఫైబర్, సల్ఫర్ సమ్మేళనాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయని, ఇవి జీర్ణక్రియను మెరుగుపరిచి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయని ఆహార నిపుణులు చెబుతారు. ఉల్లిగడ్డ తినడం వలన గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయని, అలాగే ఎముకల్ని హెల్దీగా ఉంచుతాయని, మన చర్మం, జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటాయని నమ్ముతారు. ఉల్లిగడ్డల వల్ల ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నా దీనిని వీరు మాత్రం తినకూడదని హెచ్చరిస్తున్నారు నిపుణులు. గ్యాస్, కడుపుబ్బరం సమస్యలు చాలామందికి ఉంటాయి. అయితే ఇలాంటి వారు ఉల్లిపాయల్ని అస్సలు తినకూడదట. ఉల్లిపాయల్లో ఉండే కొన్ని సమ్మేళనాలు ఈ సమస్యల్ని మరింత పెంచుతాయని, భోజనం చేసిన తర్వాత గ్యాస్, కడుపు ఉబ్బరంగా ఉంటే ఉల్లిపాయల్ని అస్సలు తినకూడదని నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా గర్భిణీలు, పాలిచ్చే తల్లులు ఉల్లిపాయల్ని తినకపోవడమే మంచిదని, వీటిని ఎక్కువగా తీసుకుంటే సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఎక్కువ రక్తపోటే కాదు, తక్కువ రక్తపోటు కూడా డేంజరే. దీనివల్ల ప్రాణాలు పోయే ప్రమాదం ఉండవచ్చని, అయితే రక్తపోటు తక్కువగా ఉన్నవారు ఉల్లిపాయల్ని తక్కువగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే దీనివల్ల బీపీ మరింత తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రకోప ప్రేగు సిండ్రోమ్ ఉన్నవారు కూడా ఉల్లిపాయల్ని తినకూడదట. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉండే కొన్ని లక్షణాలు ఈ సమస్యను మరింత పెంచుతాయని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, హోమియోపతి మందులను వాడేవారు కూడా ఉల్లిపాయల్ని తినకూడదట. దీనివల్ల మందుల ప్రభావం తగ్గుతుందని, కొంతమందికి ఉల్లిపాయలకు అలర్జీ కూడా ఉంటుందని, ఇలాంటి వారు కూడా ఉల్లిపాయల్ని తినకూడదని నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా పలు రకాల వ్యాధులు, దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారు వైద్యుల సలహాల మేరకు మాత్రమే ఆహారం తీసుకోవాలని, తద్వారా ఆరోగ్యాలను కాపాడుకోవాలని చెబుతున్నారు.